నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంద్రియ సత్యవర్ణనంలో దుఃఖాన్ని గురించి తెలుసుకుంటూ నాలుగు ఆర్య సత్యాలను గురించి చెప్పుకున్నాం. ఈ నాలుగు ఆర్య సత్యాలలో మళ్ళీ మొదటిదైనటువంటి దుఃఖ వర్ణనము గురించి విపులంగా చెప్పుకుందాం. నాలుగు ఆర్య సత్యాల గురించి ఒక విధంగా పరిచయాన్ని చెప్పుకున్నాం నిన్న మనం. అంటే ఆ నాలుగు ఆర్య సత్యాలను అర్థంతో, తర్వాత లక్షణ భేదాలతోటి, క్రమంతో నిశ్చయించి తెలుసుకున్నాం. జననము మొదలైన వాటితో నిశ్చయించి తెలుసుకున్నాం. ఈరోజు దుఃఖ వర్ణన కథనము, మొదటి ఆర్య సత్యమైనటువంటి దుఃఖాన్ని గురించినటువంటి వర్ణన. జన్మ వర్ణనము. ఒక జన్మను రెండు జన్మలను కూడా అని దీఘనికాయంలో చెప్పబడినట్లుగా ఇక్కడ జాతి శబ్దం అనేక అర్థాలు కలదిగా ఉన్నది. ఈ జన్మ శబ్దము అనేక అర్థాలు కలదిగా ఉన్నది. ఇక్కడ జాతి శబ్దము భవం అనే అర్థంలో ప్రయోగింపబడింది. ఈ దీఘనికాయలో ఈ జాతి శబ్దము భవం అనే అర్థంలో ప్రయోగింపబడింది. అది దీఘనికాయంలో కూడా 189 అని వివరణ ఇచ్చిండు అక్కడ. ఇంకా విశాఖ నిర్గ్రంథులను పేరుగల శ్రమణ జాతి కలదు. ఇది అంగుత్తర నికాయంలో చెప్పిండు. ఇక్కడ జాతి శబ్దము సమూహము లేదా సంగ్రహము అనే అర్థంలో ప్రయోగింపబడింది. అంటే దీఘనికాయలోనేమో భవం అనే అర్థంలో ఉపయోగింపబడ్డది. భవం అంటే జన్మ అనే అర్థం కూడా ఉంది, తర్వాత లోకం అనే అర్థం కూడా ఉంది. కామభవము, రూపభవము, అరూపభవము అని. అయితే ఒక జన్మను రెండు జన్మలను కూడా అన్నప్పుడు భవం అనే అర్థంలో ఉపయోగించబడ్డది. తర్వాత ఈ అంగుత్తర నికాయంలో నిర్గ్రంథులనే పేరు గల శ్రమణ జాతి కలదు అన్నప్పుడు ఆ శ్రమణులందరినీ కలిపి ఒక సమూహంగా చెప్పటము జరిగింది. అంటే ఇక్కడ సమూహాన్ని సూచించడానికి ఈ శబ్దము ఉపయోగించబడ్డది, జాతి శబ్దము. ఇక జాతి రెండు స్కందాలలో సంగ్రహింపబడి ఉంది. ఇక్కడ ఈ జాతి శబ్దము సంస్కృత లక్షణంలో సంగ్రహింపబడింది. సంస్కృత లక్షణం అంటే రెండు స్కందాలలో సంగ్రహింపబడింది. ఇది దమ్మ విపులంగా లేదు ఇక్కడ వివరణ. రెండు స్కందాలలో ఈ జాతి సంగ్రహింపబడి ఉన్నది అన్నప్పుడు సంస్కృత లక్షణము తీసుకోబడింది అని. సంస్కృత లక్షణము అని అంటే ఇక్కడ కృత్రిమం కానటువంటిది, కృత్రిమమైనటువంటిది, నిర్వాణం కానటువంటిది అని. తల్లి గర్భంలో మొదటి చిత్తము పుట్టినప్పటి నుండి, మొదటి విజ్ఞానం ఉద్భవించినప్పటి నుండి అతని జన్మ ఇక్కడ ప్రతిసంధి అర్థంలో ప్రయోగింపబడింది. అంటే తల్లి గర్భంలో మొదటి చిత్తము పుట్టినప్పటి నుండి, అంటే అంతకు ముందరి జన్మ నుంచి జారిపోయి తల్లి గర్భంలో చేరినప్పటి క్షణాన్ని ప్రతిసంధి అని అంటారు. అక్కడ మొదటి చిత్తము పుట్టటాన్ని ఇక్కడ పుట్టటం ఇక్కడ సూచింపబడ్డది. ఇంకో చోట ఆనంద సంప్రతిజాత బోధిసత్వుడు అంటే పుట్టిన బోధిసత్వుడు. ఇచట ఇది ప్రసూతి అర్థంలో ప్రయోగింపబడింది. అంటే తల్లిగర్భం నుంచి బయటికి రావటము, పుట్టటం అనే అర్థంలో ప్రయోగింపబడింది. అంతకుముందేమో తల్లి గర్భంలో మొదటి చిత్తము ఉత్పన్నమైన కావటాన్ని గురించి చెప్పబడ్డది. తర్వాత అనాక్షిప్త అనిందిత జాతివాదంతో అని దిగనికాయంలో చెప్పినప్పుడు ఇక్కడ ఇది వంశము అనే అర్థంలో ప్రయోగింపబడింది. ఇంకా భగిని నేను అర్యజాతిలో పుట్టాను. ఇక్కడ ఈ జాతి శబ్దము అర్యశీల అర్థంలో ప్రయోగింపబడింది. ఈ అర్యజాతిలో పుట్టినప్పటి నుండి అనేటువంటిది అది అంగుళీమాల విషయంలో చెప్పబడ్డది. అక్కడ నేను ఆర్యజాతిలో పుట్టినప్పటి నుండి అనే అర్థంలో ప్రయోగింపబడ్డది. అంటే అంతకుముందు అంగుళీమాలుడు దొంగగా ఉన్నప్పటి విషయం కాకుండా అతను భిక్షువై ఒక అర్యుడుగా రూపొందటం కూడా ఒక జన్మ.
అనే అర్థంలో ఉపయోగించబడ్డది. ఆ జన్మను గర్భంలోని ప్రాణుల ప్రతిసంధి మొదలుకొని తల్లి గర్భం నుండి బయటకు వచ్చేంత వరకు ఏర్పడిన స్కందాలలో, అలాగే సంస్వేదజ ఔపపత్తిక ప్రాణులను ప్రతిసంధి స్కందాలలోనే అర్థం చేసుకోవాలి. ఈ జన్మను గర్భంలోని ప్రాణుల ప్రతిసంధి మొదలుకొని, అంటే గర్భంలో చేరింది మొదలుకొని తల్లి గర్భం నుండి బయటకు వచ్చేంత వరకు అని గ్రహించాల. అలాగే స్వేదజ అంటే చెమట నుండి పుట్టేటువంటి ప్రాణులు, ఔపపత్తిక అని అంటే దేవతా జన్మల్లో తల్లిదండ్రుల అవసరం లేకుండానే అప్పటికప్పుడు ఇక్కడ జారిపోయి అక్కడ ప్రత్యక్షం కావటం, అటువంటి ప్రతిసంధి, అటువంటి ప్రాణులను ప్రతిసంధి స్కందాలలోనే అర్థం చేసుకోవాలి. ఈ స్వేదజ ఔపపత్తిక ప్రాణులను ప్రతిసంధి క్షణం అంటే అక్కడ ప్రత్యక్షమైన క్షణంలోనే అనే అర్థంలో తీసుకోవాలి. ఇది క్రమసహిత జాతి వర్ణనము. క్రమరహితమైన వాటి విషయం మాట్లాడితే అక్కడక్కడ పుట్టే ప్రాణులకు కలిగే ఆయా ప్రతిసంధుల యొక్క మొదటి పుట్టుకే జాతి అనబడుతుంది. ఆయా ప్రతిసంధి యొక్క మొదటి పుట్టుకే అంటే ఇక్కడ జారిపోయి అక్కడ ప్రతిసంధి విజ్ఞానం ఉత్పన్నం కావటం అదే జాతి అనబడుతుంది. అక్కడక్కడ భవంలో మొదట పుట్టటము ఈ జాతి యొక్క లక్షణం. అక్కడక్కడ ఆ భవంలో, ఆ లోకంలో లేదా ఆ జన్మలో మొదట పుట్టటము దీని లక్షణం. భవంలోని ఏదో ఒక లోకానికి చేర్చటం దీని పని. భవంలోని ఏదో ఒక లోకానికి అంటే కామభవము, రూపభవము, అరూపభవము ఎక్కడో ఒక చోట చేర్చడం దీని పని. దుఃఖాలను అప్పగించటం వలన ఇది తెలియబడుతున్నది. గతంలోని భవన్ నుండి వర్తమానంలోని భవంలోనికి దిగటము లేదా దుఃఖ వైచిత్రి దీనికి సమీప కారణము. అంటే ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు, ఒక లోకం నుంచి ఇంకొక లోకానికి ఇట్లా దిగిపోవటము అంటే అన్ని జన్మల్లో కూడా దుఃఖమే ఉన్నది కాబట్టి ఈ ఈ అస్తిత్వము ఉండటమే దుఃఖానికి కారణము అని. దుఃఖము ఇక్కడ జన్మము ఎందువలన దుఃఖం అనబడింది? ఎందుకనగా ఇది అనేక దుఃఖాలకు భూమి. దుఃఖ దుఃఖము, విపరిణామ దుఃఖము, సంస్కార దుఃఖము, ప్రతిచ్ఛన్న దుఃఖము, అప్రతిచ్ఛన్న దుఃఖము, పర్యాయ దుఃఖము, నిష్పర్యాయ దుఃఖము అని దుఃఖము అనేక విధాలుగా ఉంది. ఇక్కడ శారీరక వేదన, చేతసిక వేదన అంటే శరీర సంబంధమైన వేదన, చిత్త సంబంధమైన వేదన స్వభావంతో పేరుతో కూడా దుఃఖం కావటం వలన దుఃఖ దుఃఖము అనబడుతుంది. ఈ శారీరకమైన దుఃఖము, మానసికమైన దుఃఖము దుఃఖ దుఃఖము అనబడుతుంది. సుఖవేదన పరిణామ రూపంలో దుఃఖాన్ని కలిగించేది కావటం వలన విపరిణామ దుఃఖము అనబడుతుంది. సుఖవేదన పరిణామ రూపంలో దుఃఖాన్ని కలిగిస్తుంది. అంటే ఒక సుఖాన్ని బాగా అనుభవించిన తర్వాత అది తొలగిపోయినప్పుడు దుఃఖం కలుగుతుంది. అయ్యో ఆ సుఖం తొలగిపోయిందే, అది మళ్ళీ నాకు ఎప్పుడు దొరుకుతుందో అని దుఃఖాన్ని కలిగిస్తుంది. అటువంటి దాన్ని విపరిణామ దుఃఖము అని అంటారు. ఉపేక్షా వేదన, అలాగే మిగిలిన మూడు భూముల సంస్కారాలు ఉత్పత్తి నాశనాలతో బాధింపబడటం వలన సంస్కార దుఃఖము అనబడతాయి. ఉపేక్షా వేదన, అదేవిధంగా మిగిలిన మూడు భూముల సంస్కారాలు. మిగిలిన మూడు భూముల సంస్కారాలు అంటే ఇక్కడ లోకోత్తర భూమికను వదిలి ఈ తక్కిన భూములు, కామ అంటే కామావచర భూమిక, రూపావచర భూమిక, అరూపావచర భూమిక అని వీటిల్లోని సంస్కారాలు ఇవి ఉత్పత్తి నాశనాలతో బాధింపబడతాయి కాబట్టి సంస్కార దుఃఖము అనబడతాయి. ఇంకా చెవి నొప్పి, పంటి నొప్పి, రాగం వలన కాలిపోవటం, దహించుకపోవటం, ద్వేషం వలన దహించుకపోవటం మొదలైన శారీరక చేతసిక రోగాలు ఇంకా ప్రశ్నతోనే తెలియబడటం వలన, అలాగే సాధనం తెలియబడకపోవటం వలన ప్రతిచ్ఛన్న దుఃఖము అనబడతాయి. ఈ చెవి నొప్పి, పంటి నొప్పి, రాగద్వేషాలతో బాధపడటము, శారీరకమైన మానసికమైన రోగాలు ప్రశ్నతోనే తెలియబడతాయి. అలాగే సాధనము తెలియబడకపోవటం వలన ప్రతిచ్ఛన్న దుఃఖము అనబడతాయి. ప్రతిచ్ఛన్న దుఃఖము అంటే దాగి ఉన్న దుఃఖము అని అర్థం. ఇవి అడిగినప్పుడే ఏమైంది అని అడిగినప్పుడే ఆ దుఃఖం ఏమిటో చెప్తాడు అతను, తెలుస్తాయి. ఎందువల్ల అది కలిగిందో వెంటనే తెలియదు. అందువల్ల వీటిని ప్రతిచ్ఛన్న దుఃఖము అని అంటారు. తెలియబడని దుఃఖం కూడా దుఃఖమే అనబడుతుంది. పాలీలో వర్ణించబడిన 32 దండనలతో పుట్టే రోగాలు అడగకుండానే తెలియబడటం వలన, వాటి సాధనం తెలియబడటం వలన అప్రతిచ్ఛన్న దుఃఖము అనబడుతుంది. 32 రకాల దండనలు రాజులు ఇచ్చేటువంటి దండనలు వర్ణించబడ్డాయి పాలీలో. అవి ఆ దండనలతో పుట్టే రోగాలు దుఃఖము అడగబడకుండానే తెలియబడటం వలన వాటిని ఎవరు అడిగే అవసరం లేదు. కొరడా దెబ్బల శిక్ష వేస్తే అది కనిపిస్తూనే ఉంటుంది. తర్వాత ఆ సాధనం అంటే ఆ దుఃఖం ఎందువల్ల కలుగుతున్నదో కూడా కనిపిస్తూనే ఉన్నది. అందువల్ల ఇది అప్రతిచ్ఛన్న దుఃఖము అంటే ప్రత్యక్షంగా కనిపిస్తున్న దుఃఖము అనబడుతుంది. తెలియబడే దుఃఖం కూడా దుఃఖమే. దుఃఖ దుఃఖం కాక మిగిలిన దుఃఖాలు దుఃఖ సత్యం గురించి విభంగంలో లెక్కింపబడిన జన్మ మొదలైన దుఃఖాలన్నీ ఆ దుఃఖానికి భూమి కావటం వలన పర్యాయ దుఃఖము అనబడతాయి. ఇక్కడ దుఃఖ దుఃఖం అంటే శారీరక మానసికమైన వేదనలు, దుఃఖాలు. అదిగాక మిగిలినవి అన్నీ కూడా విభంగంలో లెక్కింపబడినటువంటి జన్మ మొదలైన దుఃఖాలన్నీ ఆ దుఃఖానికి భూమి కావటం వలన పర్యాయ దుఃఖము అనబడతాయి. దుఃఖ దుఃఖము నిష్పర్యాయ దుఃఖము అనబడుతుంది. అంటే ఇవి అన్నీ ఆ దుఃఖానికి భూమి కావటం వలన, అంటే జన్మ ఉన్నప్పుడే ఈ దుఃఖాలన్నీ కలుగుతాయి. జన్మ మొదలైన దుఃఖాలన్నీ ఆ దుఃఖానికి భూమి కావటం వలన ఇది పర్యాయ దుఃఖము అనబడతాయి. కానీ దుఃఖ దుఃఖమేమో నిష్పర్యాయ దుఃఖము అని. తక్కినవన్నీ పర్యాయ దుఃఖము, దుఃఖ దుఃఖమేమో నిష్పర్యాయ దుఃఖము. పాలీలో వచ్చిన బాలపండిత సూత్రం, మధ్యమనికాయ మొదలైన వాటిలో భగవానుడు కూడా ఉపమానాన్ని బట్టి ఈ జన్మ అపాయ దుఃఖమని తెలిపినాడు. అలాగే సుగతిలో కూడా మనుష్యలోకంలో గర్భంలోనికి రావటం వలన దుఃఖమే కలుగుతుంది. దానికి వస్తువు కావటం వలన దుఃఖం.
అపాయ దుఃఖము అని అన్నాడు ఒక చోట. అపాయ దుఃఖము అని అంటే ఈ అపాయంలో పడటం, జంతు జన్మ, ప్రేతత్వము, అసురత్వము, నరకంలో పడటము, ఇవి అవి ఎట్లాగూ దుఃఖాన్ని కలిగించేవే. కానీ సుగతి అయినటువంటి మనుష్యలోకంలో కూడా గర్భంలోనికి రావటం వలన దుఃఖమే కలుగుతుంది కాబట్టి దానికి వస్తువు కావటం వలన దుఃఖము. మానవలోకంలో కూడా దుఃఖం ఉన్నది, కానీ ఇది అపాయం కాదు, దుర్గతి కాదు, సుగతి ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి అతను సంపూర్ణంగా దుఃఖాన్ని నాశనం చేయడానికి అవకాశం ఉన్నది. ఇక గర్భంలోనికి రావటం వలన కలిగే దుఃఖము మళ్ళీ వాటిని వివరిస్తూ ఉన్నాడు. ఈ ప్రాణి తల్లి కడుపులో తెల్ల కలువ, పద్మము, తెల్ల తామర వంటి సుఖకరమైన స్థలంలో ఏమీ పుట్టటం లేదు. ఆమాశయానికి కింద, పక్వాశయానికి పైన, పొట్ట వీపు ఎముకల మధ్య చాలా ఇరుకుగా ఉన్న స్థలంలో చిమ్మ చీకటిలో నానా రకాల శవాల వంటి దుర్వాసనలు గల వాయువులతో దూషితమైన అతి అసహ్యకరమైన ఉదరంలో, మురిగిన చేపలలో, పులిసిన పప్పులో, మురికి కాలువలో పుట్టిన కీటకంలా జన్మిస్తాడు. అతడు అక్కడ ఉంటూ 10 నెలల వరకు తల్లి గర్భంలోని వేడితో పుటపాకంలా, పుటపాకం అంటే ఏదైనా మందును ఆకులో చుట్టి వేడి బూడిదలో, ఆ కుమ్ము అంటాం ఇక్కడ, ఆ కుమ్ములో పెడితే ఆ మందు ఉడుకుతుంది. ఆ విధంగా లేదా పిండి ముద్దల వేడి చేయబడుతూ తన శరీర అవయవాలను చాపుకోవటంలో, ముడుచుకోవటంలో కూడా వివశుడై, అంటే స్వేచ్ఛ లేనివాడై, స్వాతంత్రం లేనివాడై ఎంతో దుఃఖాన్ని పొందుతాడు. ఇది గర్భంలోనికి రావటం మొదలైన వాటి వలన కలిగే దుఃఖము. తల్లి ఎప్పుడూ కదలటము, నడవటము, కూర్చుండటము, లేవటము, పక్కకు తిరగటము మొదలైన వాటిని చేయటం వలన త్రాగిన వాని చేతిలో గొర్రె పిల్లల, పాముల వాని చేతిలో పాము పిల్లల లాగటము, పడవేయటము, విసరటము, ఎత్తిపారవేయటము మొదలైన వాటి వలన చాలా కష్టాన్ని పొందుతాడు. ఇంకా తల్లి చల్లని నీరు తాగుతున్నప్పుడు శీతల నరకంలో ఉన్నట్టుగా, వేడి యవాగు మొదలైన వాటిని తాగుతున్నప్పుడు లేదా వేడి అన్నము తింటున్నప్పుడు నిప్పుల వర్షంలా, ఉప్పు పులుపు మొదలైన ఖాద్య పదార్థాలను తింటున్నప్పుడు కారాపతచ్చిక మొదలైన దండనను పొందిన వాని తెగిన అవయవాలపై ఉప్పును చిలకరించినట్లుగా తీవ్రమైన కష్టాన్ని పొందుతాడు. ఇది గర్భంలో ఉన్నప్పుడు పొందే దుఃఖము.
గర్భంలో మూర్ఛపోయిన తల్లికి మిత్రులు సుహృదులు కూడా చూడకూడని స్థలంలో శస్త్రాలతో ఛేదనము, ఆపరేషన్ లాంటివి చేయటం, వేరుపరచటము మొదలైన వాటి వలన కలిగే కష్టాలను గర్భ విపత్తి మూలక దుఃఖము అంటారు. శిశువుకు జన్మిస్తున్న తల్లి యొక్క కర్మజ వాయువుతో కిందికి తిరిగి జన్మనిస్తున్న తల్లి యొక్క కర్మజ వాయువుతో కిందికి తిరిగి నరకంలో పడటంలాగా భయానకమైన యోని మార్గం వైపు కొనిపోబడుతూ చాలా ఇరుకైన యోని మార్గం నుండి తాళపు రంధ్రము నుండి వెలువడుతున్న పెద్ద పాములాగా లేదా నరకంలో పడిన ప్రాణి సంఖాత పర్వతాలతో చీర్ణ విచీర్ణం చేయబడుతున్నప్పటిలాగా ఆ శిశువుకు కష్టం కలుగుతుంది. ఇటువంటి దుఃఖము ప్రసవ దుఃఖము అనబడుతుంది. పుట్టిన శిశువుకు కొత్త గాయంలాగా ఆ సుకుమార శరీరాన్ని చేతులతో పట్టుకోవటం, స్నానం చేయించటం, కడగటం, బట్టతో తుడవటం మొదలైన సమయాల్లో సూది లేదా శస్త్రం యొక్క వాడి అయిన అంచుతో కోయటము, ఖండించటం లాంటి దుఃఖము కలుగుతుంది. ఇది తల్లి గర్భం నుండి బయటికి వచ్చినప్పుడు కలిగే దుఃఖము అనబడుతుంది. ఆ తర్వాత తనను తాను హింసించుకునేవాడు లేదా అచేలక వ్రతధారి అంటే ఈ అచేలకులు ముఖ్యంగా జైనులు తమను తాము హింసించుకుంటూ తపస్సులు చేస్తారు కదా, ఆ విధంగా కలిగేటువంటి దుఃఖము, ఇంకా కోపం వలన, ఆకలి, దప్పిక వాటి వలన కలిగే దుఃఖము, లేదా వస్త్రాలు లేకుండా ఉండటము, ఇవి స్వయంకృత ప్రయత్నం వలన కలిగే దుఃఖాలు. దాని తర్వాత అతని జీవితకాలంలో ఇతరుల వలన చేయబడిన వధ, బంధనము మొదలైన వాటిని అనుభవించటం వలన కలిగే కష్టము పరోపక్రమ దుఃఖము అనబడుతుంది. ఇతరులు ఒక ప్రాణిని హింసించవచ్చు, కొట్టవచ్చు, బంధించవచ్చు, అది ఇతరుల వల్ల కలిగే దుఃఖము అనబడుతుంది. ఇక్కడికి ఈరోజు చాలు.